హైదరాబాద్లోని చెరువులు అలాగే పార్కులను రక్షించడానికైతే ప్రభుత్వం హైడ్రాని అయితే తీసుకొచ్చింది. ఈ హైడ్రా కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికే చాలా కట్టడాలను అయితే హైడ్రా కూల్చివేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చాలా అగ్రెసివ్గా ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, గతంలో నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ కూడా కూల్చివేశారు. ఆ తర్వాత పలు విల్లాలు కూడా, అంటే విలువైన విల్లాలు కూడా కూల్చివేశారు. ఇవన్నీ కూడా చెరువు బఫర్ జోన్లో ఉన్నట్లయితే గుర్తించి అయితే వాటిని కూల్చివేశారు. ఆ తర్వాత చాలా చెరువుల్లో మనం చూసుకోవచ్చు, కూకట్పల్లి నల్ల చెరువు కావచ్చు, అమీన్పూర్కు సంబంధించి కావచ్చు, చాలా చెరువులు బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు, FTLలో ఉన్న నిర్మాణాలు అయితే హైడ్రా అయితే కూల్చివేసింది. అయితే కేవలం అక్కడ కమర్షియల్ పర్పస్లో ఉన్న వాటిని కూల్చివేశారు. అలాగే కొత్తగా నిర్మిస్తున్న ఇళ్లను మాత్రమే కూల్చివేశారు. కానీ ఇప్పటికే బఫర్ జోన్లో ఉన్న పేదవారి ఇళ్లను మాత్రం ముట్టుకోలేదని చెప్పేసి అయితే హైడ్రా స్పష్టం చేస్తుంది. మనం కూకట్పల్లిలో కూడా చూసాం. కూకట్పల్లి నల్ల చెరువు వద్ద కూడా కూల్చివేతలు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఒక ఇంట్లో అయితే నివాసం ఉంటున్నారు పేదవారిని, ఆ ఇల్లును కూడా హైడ్రా ముట్టుకోలేదు. సో హైడ్రా కూడా చెప్పినట్లుగానే నడుచుకుంటుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా మూసీని ప్రక్షాళన చేయాలని నిర్ణయించి మూసీ చుట్టుపక్కల ఉన్న వారిని ఖాళీ చేయించాలని అయితే నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఈ పనిని అయితే ఒక అథారిటీతో పాటు రెవెన్యూ అధికారులు అయితే చూస్తున్నారు. ఇప్పటికే అధికారులు అయితే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న నిర్మాణాలకైతే మార్క్ అయితే వేశారు, RBX వేశారు. ఆ తర్వాత స్థానిక తహసీల్దారులు అయితే అక్కడ ఉన్న వారిని అయితే తరలిస్తున్నారు. అయితే బాధితులకు కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని ఇప్పటికే హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో అయితే కొనసాగుతుంది. అయితే ఈ మూసీ ప్రక్షాళన కూడా హైడ్రానే చేస్తుందని చెప్పేసి హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అయితే హైడ్రా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మూసీ ప్రక్షాళనకు హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదని, కేవలం హైడ్రా చెరువు బఫర్ జోన్లో ఉన్న చెరువులను రక్షించడం, పార్కులను రక్షించడం, బఫర్ జోన్లో ఉన్న వాణిజ్య కార్యకలాపాలు కావచ్చు, కొత్తగా నిర్మిస్తున్న ఇళ్లను కావచ్చు, వాటిపై మాత్రమే చర్య తీసుకుంటామని, మూసీ ప్రక్షాళనకు హైడ్రాకు సంబంధం లేదని అయితే హైడ్రా స్పష్టం చేసింది.